మీరు చూస్తున్నారు మన రైతు మన నేస్తం అగ్రికల్చర్ ఛానల్. ఈ రోజైతే మనం వచ్చేసి ఇక్కడ మేకగూడెం గ్రామంలో ఉన్నటువంటి ఈ ఆవుల పెంపకం చేపడుతున్నటువంటి ఫణి మరియు రవితేజ గారి ఆవుల పెంపకం యొక్క షెడ్డును అయితే విజిట్ చేయడానికి రావడం జరిగింది. అయితే ఇక్కడికి రావడానికి గల కారణం మొదటగా ఫస్ట్ అయితే ఈ ఫణి రవితేజ గారు అయితే వచ్చేసి ఇక్కడ గత 30 సంవత్సరాలుగా వీళ్ళైతే ఈ ఆవుల పెంపకాన్ని అయితే చేపడుతున్నారైతే మనం గ్రామస్తుల ద్వారా తెలుసుకున్నాం. అయితే వీళ్ళు మొదట్లో కొన్ని ఫస్ట్ జెర్సీ ఆవులను మెయింటైన్ చేయడం అయితే జరిగింది. ఆ జెర్సీ ఆవులను మెయింటైన్ చేసిన తర్వాత వీళ్ళకు కొంత ఆర్థికంగా నిలదొక్కుకోలేకపోవడం వల్ల కానీ, లేదంటే వాటి మెయింటెనెన్స్ అయ్యే ఖర్చు ఎక్కువ అవ్వడం వల్ల కానీ మళ్ళీ వాళ్ళు ఆ జెర్సీ ఆవులు మొత్తం తీసేసి మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి అయితే వీళ్ళు గిరి ఆవులను అయితే మెయింటైన్ చేస్తున్నారని అయితే చెప్పడం జరిగింది. అయితే వీళ్ళు జెర్సీ ఆవులను తీసేయడానికి గల కారణం ఏంది, మళ్ళీ ఈ గిరి ఆవులను మళ్ళీ పోషణలో ఎంచుకోవడానికి గల కారణం ఏంది అనేది మిగతా విషయాలన్నీ వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పదండి. నమస్కారం అండి, మీ పేరు ముందు? మీ పేరు చెప్పండి.
ఫణి అండి నా పేరు. ఫణి అండి నా పేరు.
ఓకే.
రవితేజ అండి నా పేరు.
అయితే రవితేజ గారు, ఫణి గారు, మీరైతే ఇక్కడ ఈ మేకగూడెం గ్రామంలో చాలా అంటే చాలా సంవత్సరాలుగా ఇక్కడ ఈ ఆవుల పెంపకాన్ని అయితే చేపట్టడం జరుగుతుందని అయితే మేము గ్రామస్తుల ద్వారా తెలుసుకున్నాం. అయితే మీరు చెప్పండి, అసలు గత ఎన్ని సంవత్సరాలుగా ఈ ఆవుల పెంపకాన్ని చేపడుతున్నారు ఇక్కడ?
యాక్చువల్‌గా ఒక 10, 15 ఇయర్స్ నుంచి ముందు వేరే ఆవులు ఉండే, జెర్సీ, హెచ్ఎఫ్ అవన్నీ మెయింటైన్ చేసినాము. తర్వాత వాటిని తీసేసి గిర ఇవి నాటు ఆవులు అంటే మన దేశవాళీ ఆవులు తీసుకొచ్చి మనం ఒక 2 ఇయర్స్ అవుతుంది.
ఏ సంవత్సరంలో స్టార్ట్ చేశారు మీరు ఇక్కడ?
2 ఇయర్స్ అంటే మేము 2020 లాక్‌డౌన్‌లోనే స్టార్ట్ చేసాం మేము.
లాక్డౌన్ ఓకే.
యాహ్! యాక్చువల్‌గా అప్పుడు మా ఫాదర్‌కి కొంచెం హెల్త్ బాలేక హాస్పిటల్‌లో అడ్మిట్ అయ్యారు. సో, ఆ తర్వాత మనం ఆ పాలు గురించి అవన్నీ ఎందుకని మనం దేశవాళీ ఆవుల పాలు తాగితే మంచిదని అప్పుడు ఒక 5 ఆవులు తీసుకొచ్చి స్టార్ట్ చేసాం మేము ఫస్ట్.
అప్పుడు ఏ రకం అంటే దేశవాళీ జెర్సీ?
అప్పుడు కూడా అప్పుడు జెర్సీ కాదు, మనం గిరి ఆవులే తీసుకొచ్చాము.
దేశీ.
ఒక 5 ఆవులు తీసుకొచ్చాము మనము రాజస్థాన్ నుంచి.
అయితే ఫణి గారు, మీరు ఫస్ట్ అయితే జెర్సీ ఆవులతోనైతే స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత మరి మళ్ళీ అవి తీసేసి ఇవి పెట్టడానికి గల కారణాలు ఏంది? చెప్పండి ఒకసారి మాకు.
అంటే అప్పుడు నేను పెట్టినప్పుడు రేట్ లేదు. రేటు 25, 26 నుంచి ఎక్కువ లేదు మించిన. దానాలకి వచ్చేస్తే దానాల ఖర్చు ఎక్కువ అయిపోతుంది. మెయింటెనెన్స్ లేక ఆవులు ఖరాబ్ అయిపోతున్నాయి అని చెప్పి తీసేసి ఇంకా వద్దులే అని.
అది ఇంకో ప్రాబ్లం ఏంటంటే వాటికి ఈ మెయింటెనెన్స్ లేదనుకోండి, ఆవు కొంచెం వీక్ అయిందంటే, కింద పడ్డదంటే మళ్ళీ లేచే ఛాన్సెస్ తక్కువ.
ఇంకో ఛాన్సెస్ తక్కువ.
ఏదన్నా రోగాలు ఎక్కువ మెయిన్. కొంచెం వచ్చినా మన క్లైమేట్కి దానికి ఏదైనా కొంచెం చిన్న చిన్న డిసీజ్ కూడా తట్టుకోలేవు. ఇవి అంటే ఇప్పుడు మనకి దేశవాళీ ఆవులు ఉన్నాయి. ఇప్పుడు ఎట్లాంటి కండిషన్స్లో అన్నా తట్టుకుంటే మనకు. ఇప్పుడు తీసుకెళ్ళి ఇక్కడ అవి చూస్తున్నారు కదా, మన ఆవులు ఎండలోనే ఉన్నాయి, ఎండకే కట్టేసి ఉంటాయి.
ఓకే. ఓకే.
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎండకు కట్టేసి ఉన్నా ఇంత కూడా షేక్ కాదు, ఏం అవ్వదు ఆవు. అదే మనం ఒక జెర్సీ కానీ హెచ్ఎఫ్ని కానీ తీసుకెళ్ళి మనం ఎండలో కట్టేస్తే ఆవు ఇలా ఊగుతూ ఉంటుంది, మొత్తం వేడికి దాని బాడీ మొత్తం షివర్ అయిపోతుంటుంది.
ఓకే. అంటే మనకి ఇప్పుడు ఈ మీ దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు మొత్తం దేశవాళీ ఆవులే.
దేశవాళీ గిరావులు ఒకటి మా దగ్గర ఒకటి జెర్సీ ఉంది.
దేశీ ఆవులు.
అది కూడా ఏంటంటే మేము మొత్తం అప్పుడు జెర్సీ ఆవులు అనేది తీసేసి అమ్మేసిన తర్వాత పాలకి ఇబ్బంది అవుతుంది. మళ్ళీ మనం పాలు పోసేవటం, చిన్నప్పటి నుంచి పాలు తాగి పెరిగినాం. అట్లాంటిది మనము మళ్ళీ ఒక పొద్దున్న ఒక క్యాన్ తీసుకొని పాల బూత్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒక లీటర్ పాలు తీసుకొస్తే అది సరిపోవట్లేదు. అట్లా అని మేము ఏం చేసినాం, ఒక ఆవుని అప్పుడు మనం దేశాల ఆవులు తెచ్చిన దాకా ఒకటి తీసుకుందామని చూస్తుంటే తక్కువలో ఒకటి ఏంటంటే కటింగ్కి వెళ్ళిపోతుంది ఒక ఆవు. ఒక ఆయన కట్గా అంటే కట్ చేస్తారు కదా వాళ్ళు,
ఏదో అమ్మేస్తున్నాడు ఒక రైతు.
అమ్మేస్తున్నాం.
తీసుకెళ్ళిపోతున్నాడు, ఆటోలో తీసుకెళ్ళిపోతుంటే మేము ఆపినాం. ఏమైంది ఇట్లా తీసుకెళ్ళిపోతుర్రు అంట అని అడిగితే ఆయన ఇట్లా అయిపోయింది ఇది అంటే వాళ్ళ షెడ్ కూలిపోయిందంట.
ఒకసారి.
కూలిపోతే ఆవు మీద పడిపోయిందంట, ఆవు తోక కట్ అయిపోయింది.
అయితే రవితేజ గారు, మీరైతే మొదట్లో జెర్సీ ఆవులను అయితే తీసేయడం జరిగిందని చెప్పి అప్పుడు ఏమైనా మీకు నష్టం వాటిల్లింది?
అవును, అంటే అప్పుడు మనకి గాలికుంటు వ్యాధి అన్న వస్తుండే. అట్లా అది కాక ఇంకోటి థైలేరియా అని ఫీవర్ వస్తుండే. అప్పుడు స్టార్టింగ్ స్టేజ్ అది, మాకు తెలియదు వాటి గురించి. సో ఏమైతుండే అంటే బయట నుంచి ఆవులను తీసుకొచ్చినాం మేము అప్పుడు.
ఒకసారి.
ఒక 4.5 lakhs పెట్టి ఒక 5-6 ఆవులు తీసుకొచ్చినాం. తీసుకొచ్చిన తర్వాత అవి ఏమైందంటే 6 ఆవులు చనిపోయినాయి.
6 ఆవులు చనిపోయినాయి.
6 ఆవులు చనిపోయినాయి. 6 ఆవులు చనిపోయినాయి. అది కాక వాటికి ఎక్స్పెన్స్ ఎక్కువ, మళ్ళీ మెడికల్ ఖర్చులు ఒక్కొక్క దానికి ఒక 10,000 15,000 పెట్టిన ఆవులు కూడా ఉన్నాయి. అట్లా చేసిన తర్వాత ఇంకా వేస్ట్ అనిపించింది. ఈ ఆవులని మనం ఎంత ఖర్చు పెట్టి చేస్తున్నామో అవి తట్టుకునే కెపాసిటీ లేదు. ఇక మనం వాటి పాలు తాగినా మనకి అది A1 milk protein, A1 protein వస్తుంది మనకి.
ఓకే.
A1 protein అంత మంచిది కాదు, హ్యూమన్ అది మనుషులకు కూడా అంత మంచిది కాదు. బట్ వాడుతున్నారు అందరు. ఏంటంటే మనకు అందరికీ దేశవాళీ ఆవుల పాలు కావాలంటే ఎవరి దగ్గర దొరకవు.
సరిపోవు కాబట్టి మనకి జెర్సీ ఇవి బ్రీడ్స్ డెవలప్ చేసి అవి వాడుతున్నారు. ఎందుకంటే మిల్కింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది, అందరికి సరిపోతాయి అనే ఉద్దేశంతో వాడుతున్నారు. కానీ ఆ పాలు అయితే హెల్త్కి మంచిది కాదు.
ఓకే.
A2 protein కావాలి మనకి. ఇప్పుడు దేశవాళీ ఆవులను చూసుకుంటే మనకి A2 protein వస్తుంది పాలల్లో, అందులో A1 protein వస్తుంది.
ఓకే.
జెర్సీ కానీ హెచ్ఎఫ్ కానీ ఇలాంటి ఆవుల్లో A1 protein వస్తుంది. అది అది ఎట్లా హార్మ్ చేస్తుంది అంటే క్యాన్సర్స్, మెయిన్లీ క్యాన్సర్స్ అండ్ మనుషులు ఊబకాయం అంటారు చూసారా, లావుగా అయిపోతారు. చిన్నపిల్లల్లో డిసీజెస్, చిన్నపిల్లలకి మెయిన్గా హెడ్ ఏక్, స్ట్రెస్ ఇవన్నీ వాటి వల్ల డెవలప్ అవుతాయి.
ఓకే. రవితేజ ఫణి గారు, మీరు చూసుకున్నట్లయితే ఈ గిర్రి ఆవులు అనేది మీరు మొదట ఎన్ని ఆవులతో స్టార్ట్ చేసారు?
మేము ఫస్ట్ తెచ్చినప్పుడు గుజరాత్ నుంచే తెచ్చాము.
గుజరాత్ కాదు, రాజస్థాన్.
రాజస్థాన్ సైడ్, గుజరాత్ సైడ్ నుంచి తెచ్చాము. అప్పుడు ఫస్ట్ టైం అయితే 5 ఆవులు తెచ్చాము మేము. 5 ఆవులు తెచ్చాక ఒక 5-6 మంత్స్ చూసాము. 5-6 మంత్స్ బాగానే అనిపించింది. తర్వాత మళ్ళీ మెల్లగా మళ్ళీ 3 ఆవులు తెచ్చుకున్నాము.
మళ్ళీ 3 ఆవులు తీసుకున్నాం.
అయితే మీరు ఫస్ట్ అప్పుడు తెచ్చుకున్నప్పుడు మీకు ఈ దేశవాళ ఆవులకు వచ్చేసి 5 ఆవులకు అంటే ఒక్కొక్క ఆవుకు ఎంత ధర పడింది?
అప్పుడు మాకు అంటే మేము అక్కడ ట్రాన్స్పోర్ట్ అవి కాకుండా మేము అక్కడికి వెళ్ళి సెలెక్ట్ చేసుకోవడం, రైతుల దగ్గరే తీసుకున్నాం మేము డైరెక్ట్. ఇట్లా మధ్యలో బ్రోకర్స్ వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళలేకుండా డైరెక్ట్ మేము రాజస్థాన్ వెళ్ళినాం. రాజస్థాన్ వెళ్ళి ఒక 1 వీక్ టైం పట్టింది మాకు. 1 వీక్లో అక్కడ ఉండి అక్కడ ఒక గోశాల వాళ్ళు ఉండే వాళ్ళ దగ్గర కూడా కొంచెం సలహాలు తీసుకొని వాళ్ళతోటి రైతుల దగ్గరికి కాంటాక్ట్ అయ్యి అక్కడ తీసుకున్నాం. మాకు ఒక్కొక్కటి ఒక అప్పుడు అయితే మాకు అక్కడ వితౌట్ ట్రాన్స్పోర్ట్ 60,000 70,000 పడింది.
ఓకే.
మళ్ళీ ట్రాన్స్పోర్ట్ అంటే మనకి డిసెంబర్ వరకు 5 ఆవులకు కలిపి ఒక 80,000 అయింది మనకి.
ట్రాన్స్పోర్ట్తో కలిపి అంటే ట్రాన్స్పోర్ట్కు 80,000 అంటే ఒక ఆవుకు
ఓన్లీ ట్రాన్స్పోర్ట్కి 80,000.
వచ్చేసి ఎంత పడింది మీకు?
20,000 దగ్గర దగ్గర 20,000 దగ్గర పడ్డది, 15 నుంచి 20,000 దగ్గర పడ్డది ఒక్కొక్క ఆవు ఓన్లీ ట్రాన్స్పోర్ట్కి.
ఓన్లీ ట్రాన్స్పోర్ట్కు. ఆవు ఖరీదు ఎంత పడింది?
ఆవుకు 60,000 లోపల పడ్డది, 55, 60.
అంటే మీకు మొత్తానికి 80,000కు ఒక ఆవు ఇక్కడికి వచ్చింది మీ షెడ్లకు.
తర్వాత మేము అప్పుడు తెచ్చినవి ఏంటంటే కొంచెం ఆ టైప్లో చిన్నగా ఉన్నాయి ఆవులు. అంటే అప్పుడు మనకి పాలు తక్కువ ఇచ్చినాయి, అంటే మనం రేట్ ఎక్కువ పెట్టలే కాబట్టి మనకి కొంచెము 4-5 లీటర్స్ అట్లనే ఇచ్చినాయి పాలు.
ఓకే.
ఆ తర్వాత మాకు ఎందుకు ఈ వీటిని కూడా ఎక్కువ ఇచ్చే ఉంటాయి కదా అని మేము కొంచెం తెలుసుకొని ఆ తర్వాత మళ్ళీ గుజరాత్ సైడ్ నుంచి తెప్పించుకున్నాం మేము ఆవులని.
అయితే
అప్పుడు ఇప్పుడు ఉంది అది ఇది ఒక 8 లీటర్స్ 9 లీటర్స్ వరకు ఇచ్చింది మనకి. మనకు జెర్సీ లాగా ఇచ్చింది ఇది కూడా మనకి.
అయితే రవితేజ గారు, మీ డైరీ ఫామ్ ఇప్పుడు మీ ఈ షెడ్లో కనుక చూసుకున్నట్లయితే ఎన్ని ఆవులు ప్రస్తుతానికి మీ పాలిస్తున్నాయి?
ఇప్పుడు 9 ఆవులు ఇస్తున్నాయి పాలు.
9 ఆవులు.
7 ఆవులు ఇప్పుడు ప్రెగ్నెన్సీ తోటి ఉన్నాయి. ఇప్పుడు 2 ఆవులు ఈ మంత్లో ఇంతది, ఇది ఇంతది, ఇంకా బయట ఒకటి ఉన్నది, అవి ఇంత.
బయట ఒకటి ఆవు ఉంటుంది.
ఇప్పుడు అన్ని
అయితే మీ ఈ షెడ్లో హైయెస్ట్గా ఎన్ని లీటర్స్ ఇచ్చే ఆవు ఉంది?
9, 9.5 కూడా.
9.5.
9:30 వరకు ఇస్తుంది.
హ్మ్.
అంటే మార్నింగ్ మనకు ఈవినింగ్ వచ్చి
మార్నింగ్ ఒక 9, 9:30, ఈవినింగ్ ఒక 9, 9:30.
మార్నింగ్ 9:30.
ఓ మార్నింగ్ 9, ఈవినింగ్ 9.
హ్మ్.
సో రవితేజ గారు, ఈ దూడలు అనేటిది మనకు పెంపకం విషయంలో చాలామంది రైతులు చెప్పేది ఏంటంటే దూడలు చనిపోతాయి, దూడలు చనిపోతాయి అని అయితే మనకు చెప్పడం జరుగుతుంది. సో మీ దగ్గర అయితే చూసుకున్నట్లయితే చాలా దూడలు అయితే బ్రతికే ఉన్నాయి. సో వీటికి మీరు తీసుకునే జాగ్రత్తలు ఏంది, రైతులకు ఇచ్చే సూచనలు ఏంటి?
జాగ్రత్తలంటే మనము కొంచెం ఒక ఫస్ట్ 2 మంత్స్ మాత్రం పాలు బాగా ఇచ్చుకోవాలి దూడలకి. ఫస్ట్ 2 మంత్సే ఆవు పాలిస్తదని మనం పాలు ఎక్కువ కావాలంటే పాలు పిండేసుకుంటే వాటికి ఫస్ట్ 2 మంత్స్ అంటే ఏం తినలేవు, గడ్డి తినలేవు, ఏం తినలేవు. ఫస్ట్ 2 మంత్స్ కొంచెం ఒక పూటకు ఒక 1.5 లీటర్ పాలు ఇచ్చుకుంటే వాటికి ఓ 2 మంత్స్ తర్వాత మనము ఒక హాఫ్ లీటర్ ఇచ్చినా వాటికి సరిపోతాయి. వాటితో పాటు అడిషనల్‌గా వాటికి కూడా కొంచెం దానా అది ఇది అలవాటు చేస్తే, మినరల్ మిక్చర్ అవి కొంచెం అలవాటు చేసుకుంటే అవి కూడా సేఫ్‌గా ఉంటాయి.
మినరల్ మిక్చరు, దానా అవి పెడతాము.
బావుంటాయి.
అయితే ఇంకొక విషయం ఏంటంటే ఫణి గారు, మీకు ఇక్కడ వచ్చేసి మాకైతే గడ్డి అవుపడుతుంది. సో మీ షెడ్లో కనుక చూసుకున్నట్లయితే మొత్తం ఎన్ని ఆవులు ఉన్నాయి?
మొత్తం 16 ఆవులు ఉన్నాయి.
ఓకే, ఈ 16 ఆవులకు మీరు ఎన్ని ఎకరాల్లో ఈ సూపర్ నేపియర్ గడ్డి అయితే నాటుకోవడం జరిగింది?
1 ½
1.5 ఎకర్ ఉంది గడ్డి.
ఓకే, 1.5 ఎకర్ అయితే మీరు ఈ 16 సరిపోతుందా?
సరిపోతుంది.
సరిపోవట్లేదు, నేను బయట నుంచి అడిషనల్ తీసుకుంటాను.
మళ్ళీ కొనుక్కుంటారు. అయితే సో ఈ మనకు చాలామంది రైతులు కూడా కొనుక్కోవడం జరుగుతుంది. కొనుక్కునే క్రమంలో మనకు గడ్డి ఎంతకు లభిస్తుంది, అది ఎట్లా అన్నట్టు దాని ప్రాసెస్?
ఎంతకంటే అది మనం పచ్చిగడ్డి అంటే మేము బయట తీసుకుంటున్నాము ఇప్పుడు. ఎందుకంటే మాకు ఫస్ట్ వేరే దగ్గర ఉండే ఫాము. అక్కడ మాకు హెడ్ లోషన్ ఉండే, జింజువా గడ్డి ఉండే, సూపర్ నేపియర్ ఇవన్నీ ఉండే.
ఓకే.
బట్ మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా పెడదామంటే ఇంకా అప్పుడు కుదరలేదు. ఇప్పుడు సూపర్ నేపియర్ మాత్రం పెట్టుకున్నాము. ఇక్కడ ఇప్పుడు ఈ మంత్లో ఇంకా అది హెడ్ లోషన్ అవి పెట్టుదామని ప్లాన్ చేస్తున్నాం. అవి కూడా మనకు సెట్ అయిపోయిందంటే మనకు బయట నుంచి తీసుకునే అవసరం ఉండదు. అండ్ బయట మనం తీసుకుంటే ఒక్కొక్క సీజన్ బట్టి ఒక్కొక్క రేట్ పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలో వచ్చేసి మనకి ఎండుగడ్డి అంటే మనకు ఇప్పుడు కటింగ్స్ అన్ని కోతలకు వస్తాయి కాబట్టి ఈ టైంలో తక్కువ దొరుకుతాయి, తక్కువ రేట్లో దొరుకుతాయి ఎండుగడ్డి. తర్వాత మనకి కటింగ్స్ లేని టైంలో వెళ్ళి అడిగితే ఎక్కడైనా ఎక్కువే ఉంటుంది రేటు.
డైరీ ఫామ్ అనగానే ఒక 10 లక్షల పెట్టుబడి పెట్టి ఇట్లా లాస్ అయిన వాళ్ళు ఉన్నారని కూడా మనకు చాలా డైరీ ఫామ్లో చెప్పడం జరిగింది.
అదే వాళ్ళ బడ్జెట్ ఒక 10 లక్షలు అనుకున్నప్పుడు వాడు మొత్తం అంతా డైరీ షెడ్డుకి, కన్స్ట్రక్షన్కి, ఆవుల మీద మొత్తం ఇన్వెస్ట్ చేయకుండా షెడ్ కొంచెం తక్కువ ఖర్చులో అయిపోయేటట్టు చూసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడైనా మ్యాక్సిమం ఇప్పుడు రైతులు ఏం చేస్తారంటే షెడ్ వేసేస్తారు పెద్దగా, ఒక 20 ఆవులు పట్టాలి నాకు అని దానికే మొత్తం ఒక 10 లక్షలు పెట్టేసారు అనుకో, దానికే మిగిలిన ఆవులకు మళ్ళీ అప్పులు చేసి తెస్తారు వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
లేదు ఆవులను తెచ్చేస్తారు ఒకటేసారి, అది ఇచ్చేస్తారు అన్నీ.
ఉమ్,
వాళ్ళకి ఏం ఎక్స్పీరియన్స్ ఉండదు, ఏమి ఉండదు, తెచ్చేస్తారు. తెచ్చేసిన తర్వాత ఏమైపోతుంది, అవి ఫస్ట్ సెట్ అయిందా ఓకే, అది లేదంటే సెట్ కాకపోతే ఇబ్బందులు పడతారు.
ఉమ్,
అందుకోసం మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఒక 10 ఆవులు మనం పెడదామంటే అందులో ఒక 3 ఆవులు తెచ్చుకోండి ఫస్ట్.
ఉమ్,
3 ఆవులు తెచ్చుకుంటే 3 ఆవులు సెట్ అయిన తర్వాత 3 ఆవులు కంటిన్యూ పాలు ఇస్తుంటే ఆ వాటి పాలు తక్కువ అవుతుంటాయి కదా, మళ్ళీ కడతాయి కదా ఆవులు, తక్కువ అయ్యి వాటి పాలు తగ్గిపోయేటప్పుడు మళ్ళీ ఇంకో 3 ఆవులు తెచ్చుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా 3 ఆవులు తెచ్చుకున్నప్పుడు ఈ పాలు రన్ అవుతాయి. అప్పుడు రన్ అయ్యి మళ్ళీ ఇవి కొంచెము తక్కువ అవుతున్నాయి అనే స్టేజ్లో మళ్ళీ ఇంకో 3 తెచ్చుకుంటే అట్లా 3 బ్యాచెస్ కింద తెచ్చుకోవాలి ఆవులు.
ఉమ్, ఉమ్. ఓకే.
3 బ్యాచెస్ కింద ఒక 10 ఆవులు అన్నప్పుడు ఒక 3 బ్యాచెస్ కింద తెచ్చుకుంటే మనకి ఎప్పుడు రొటేషన్ అవుతూ ఉంటుంది, పాలు ఎప్పుడు తగ్గవు. ఇంకా మనకు తర్వాత ఈనినప్పుడు ఆవులు తర్వాత నెక్స్ట్ లాక్టేషన్లో కూడా ఆ ప్రాసెస్ కంటిన్యూ అవుతుంటుంది.
ఉమ్, ఉమ్,
లేదు ఒకటేసారి మనం 10 ఆవులు తెస్తే ఏమవుతుంది అంటే 10 ఒకటేసారి ఈనితే ఒకటేసారి పాలు ఇస్తాయి, అన్నీ మళ్ళీ ఒకటేసారి కడితే అప్పుడు పాలు ఉండవు, ఇన్కమ్ లేదు, నాకు ఏం లేదు, మొత్తం లాసే వస్తుంది, నాకు జీతగాడికి పైసలు ఇవ్వాలి, పైసలు ఏం మిగలట్లేదు, దానా ఖర్చు వస్తుంది, అది వస్తుంది అంటారు అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక 50 గ్రామ్స్ అట్లా వేస్తారు.
అయితే ఫణి గారు, మెయిన్గా వచ్చేసి ఈ ఆవుల పెంపకం విషయంలో మనకు చాలామంది రైతులు ఏంటంటే ఈ పొదుగువాపు వ్యాధి అనేది అయితే వస్తుంది అనేది అయితే మనకు తెలుస్తుంది. ఈ పొదుగువాపు వ్యాధికి మీరు దేశీ రకం ఆవులలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఏం చేస్తుంటారు?
మేము పొదుగువాపు వచ్చినప్పుడు సోడా యూజ్ చేస్తాము. దానాలో కలిపేసి పెడితే పొదుగువాపు అనేది తగ్గిపోతుంది. ఒక 3-4 రోజులు పెడితే పొదుగువాపు అనేది ఉండదు. ఇంకా
ఓకే, దీంతో పాటు ఇంకా వ్యవసాయం ఉందనేది అయితే చెప్పడం జరిగింది చాలా ఇక్కడ గ్రామస్తులు. ఈ దీంతో పాటు ఇంకేమేమి సాగు చేస్తున్నారు?
గులాబీ ఉంది 2 ఎకరాలు.
ఉమ్,
అది కాక ఇంకా పువ్వులు సాగుబాతే ఉంటుంది మాకు.
ఉమ్.
ఎప్పటికీ బంతి, చామంతి ఇట్లాంటి
పువ్వులు ఎప్పటికీ పువ్వు, బంతి, చామంతి, ఢిల్లీ.
అయితే మీరు ఈ పాడి పరిశ్రమతో పాటు ఈ పూల సాగు అనేది కూడా చేపడుతున్నారు.
పూల సాగు అయితే ఇప్పుడు పూలు ఇంకా మనకి బ్లాక్ రైస్ అని ఉంటుంది, బ్లాక్ సీడ్, అది కూడా వేసినాం లాస్ట్ ఇయర్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మళ్ళీ వరి వేస్తున్నాము.
ఉమ్,
మనకు అక్కడ చామంతి ఉంది, అటు పేపర్ వైట్ ఉంది, ఆస్టర్ ఉంది, ఇంకా ఇక్కడ గులాబీ అవి ఉన్నాయి.
ఉమ్.
ఇంకా అవి కూడా వాటికి మేమేం పెస్టిసైడ్స్గా అంటే ఫర్టిలైజర్ అయితే ఏమి యూజ్ చేయము,
ఇంకొక విషయం అండి, మీరు చాలా బాగా గుర్తు చేశారు. అయితే ఇప్పుడు ఈ చాలామంది రైతులు వచ్చేసి యూరిన్ కానీ పేడ కానీ మామూలుగా కొంతమంది అమ్ముతున్నారు. అయితే మీరు ఈ పేడ ద్వారా యూరిన్ అనేది ఏం చేస్తున్నారు? మీరు
జీవామృతం తయారు చేస్తామండి.
జీవామృతం తయారు చేస్తున్నారు.
మాకు మొత్తం ఇప్పుడు వ్యవసాయం మొత్తంలో మేము అసలు ఫర్టిలైజర్ అనేది యూజ్ చేయము, యూరియా కానీ డిఏపి కానీ ఏది వాడము.
ఓకే.
జస్ట్ మేము జీవామృతము ఇట్లాంటివి యూరియా మూత్రం ఉంటుంది కదా, అవి స్ప్రే చేయడం పురుగులకి వాటికి, వాటితోటే మొత్తం అయిపోతుంది.
అయితే రవితేజ గారు, మీరు చాలా ముఖ్యమైనటువంటి విషయం అయితే మీ ఆవుల పెంపకంలో చెప్పడం జరిగింది. చాలామంది రైతులు, చిన్న సన్నకారు రైతులు కనుక చూసుకున్నట్లయితే ఈ వ్యవసాయం విషయంలో మనం ఈ కాంప్లెక్స్ ఎరువులు వాడి నష్టపోతున్నాము, మాకు పంటల్లో ఏం మిగలట్లేదు అని అయితే చాలామంది రైతులు అయితే చెప్తున్నారు. అయితే ఈ పాడి పరిశ్రమ ఉన్నటువంటి రైతులు కూడా మనకు వచ్చేసి ఈ పేడ కానీ యూరిన్ కానీ వీటిని అట్లా వదిలేసి అమ్మేసి మళ్ళీ వీళ్ళు కాంప్లెక్స్ ఎరువులు తీసుకుని అయితే మనకు పొలాలలో చల్లుకోవడం జరుగుతుంది. మీరు చాలా బాగా జీవామృతం అయితే తయారు చేసుకుంటారని చెప్తే, అయితే జీవామృతం తయారు చేసుకోవాలంటే ఎలా, ఆ ప్రాసెస్ ఆ పద్ధతి అనేది ఎలా ఒకసారి చెప్పగలుగుతారు?
మనము ఇప్పుడు మొత్తం వ్యవసాయానికి మొత్తము అసలు ఎట్లాంటి బయట నుంచి ఎరువులు అయితే కొనము. జస్ట్ మనం ఓన్లీ జీవామృతం వాళ్ళతోటే చేస్తాం వ్యవసాయం మొత్తము. మనకు జీవామృతం తయారు చేసుకోవాలంటే ఇప్పుడు ఒక 200 లీటర్స్ డ్రమ్ ఉంది. ఇది 200 లీటర్స్ డ్రమ్లో ఒక 10 kgs పేడ, అది కూడా దేశీయవాళి ఆవులు అయితేనే మనకు సెట్ అవుతుంది దీనికి. 10 kgs పేడ, 10 లీటర్స్ ఆవు మూత్రము అండ్ ఒక 2 kgs శనగపిండి అన్న ఏదన్నా మనకి పప్పు జాతి ఉంటుంది కదా, అంటే మనం ఇట్లా పలక కొడితే 2 పీసెస్ అయ్యే పప్పు జాతి కావాలి. అట్లాంటిది ఏదైనా సరే 2 kgs పిండి అండ్ ఒక 2 kgs బెల్లము ఇంకా కొంచెం పుట్టమట్టి, కొంచెం ఒక దోసెడంతా పుట్టమట్టి వేసుకొని రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ వాటర్ నింపేసిన తర్వాత రోజు morning and evening clockwise కలపాలి, యాంటీ క్లాక్ వైజ్ కలపొద్దు.
ఓకే. అంటే గడియారంలో ముళ్ళు తిరిగినట్లు.
క్లాక్ వైజ్ ముళ్ళు ఎట్లా తిరుగుతుందో మనకి అట్లనే క్లాక్ వైజ్ రోజు మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి కలపాలి. 3 days తర్వాత మనము డ్రిప్లో ఎక్కించుకున్నా సరే అది, లేదంటే
అంటే మనకు 3 రోజులకే మనకు పంటలో కలుపుకోవడానికి.
పంటలో కలుపుకోవచ్చు. 3 రోజుల తర్వాత ఇంకా డైరెక్ట్ చేనుకి ఎక్కించేయచ్చు. మనం ఏమైతే ఇప్పుడు మాకు వెంచూరీ ఉంది, సో మేము ఏం చేస్తాము, జస్ట్ డైరెక్ట్ కొంచెం ఒక ఫిల్టర్ పెట్టేసి డ్రమ్లో పోసేస్తే పైప్ లాగేసుకుంటే డైరెక్ట్ డ్రిప్కి వెళ్ళిపోతుంది, చేనులోకి వెళ్ళిపోతుంది డైరెక్ట్. లేదు.
సో ఇదేనండి మనకు రవితేజ గారు చెప్పినటువంటి జీవామృతం అయితే మనం చూస్తున్నాం కదా. ఈ 2 డ్రమ్ముల్లో వీళ్ళైతే ఇక్కడ తయారు చేసుకొని ఆవు మూత్రంతో మరియు ఆవుల పేడ ఇలా అన్ని రకాలుగా కలుపుకొని వీళ్ళు జీవామృతం తయారు చేసుకొని వీళ్ళ పంటలపై వాడుకొని చాలా మంచి లాభాలు పొందుతున్నారు. సో ప్రతి ఒక్క రైతు గమనించదగ్గ విషయం అండి ఈ జీవామృతం.
అయితే ఫణీంద్ర గారు, మీరు ఈ గులాబీ పూల పెంపకం అనేది కూడా చేపడుతున్నారు అనేది అయితే చెప్పారు. ఈ గులాబీ మొక్కలు నాటుకుని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇవి యాక్చువల్గా మేము నాటలేదు ఇవి. మేము ఈ ల్యాండ్ లీజ్కి తీసుకోక ముందే ఉన్నాయి.
ఓకే.
సో వాటి అప్పుడు కొంచెం మొత్తం ఆయన వేరే ఆయన చేసేవాళ్ళు ల్యాండ్లో.
ఉమ్.
సో ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత మేము తీసుకున్నాం.
ఉమ్. ఉమ్.
మేము తీసుకున్నాక ఇప్పుడు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి చెట్లు మొత్తం. ముందు ఫర్టిలైజర్స్ అవి వేసి చూసినాము, సెట్ కాలేదు.
ఉమ్. ఉమ్.
తర్వాత మేము ఆర్గానిక్లో వెళ్ళి మేము జీవామృతము, ఇంకా ఆవు మూత్రం స్ప్రే చేయడం అట్లాంటివన్నీ చేసిన తర్వాత మనకు కవర్ అయింది.
ఉమ్. అయితే మన ఓకే అండి. రవితేజ గారు, అయితే మనకు వచ్చేసి ఈ గులాబీ మొక్క ఈ పూలు అనేటిది మీరు ఎక్కడ అమ్ముతున్నారు?
మరి ముందు మార్కెట్కి వెళ్తుండే గుడిమల్కాపూర్.
ఉమ్.
ఇప్పుడు ఏమంటే కొత్తూరులో మాకు అంటే షాప్ ఉన్నది వేరే వాళ్ళది.
ఉమ్.
సో వాళ్ళు తీసుకుంటారు రెగ్యులర్గా, రోజు ఆయనే తీసుకుంటాడు. ఇప్పుడు
అయితే మీరు ఒక కేజీకి అంటే కేజీ లెక్కన అమ్ముతారా ఎట్లా ఈ పూలు?
కేజీలుగానే అమ్ముతారు.
ఉమ్.
ఇంకా మార్కెట్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిమాండ్ బట్టి మనకి రేట్ వస్తూ ఉంటుంది.
ఉమ్.
పెళ్ళిళ్ళు అవి ఇవి చాలా ఎక్కువ ఉన్నాయి, పండుగలు అవి ఉన్నాయి అంటే మనకు 100 రూపాయలు, 120, 150 కూడా పోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేదు అంటే 10 రూపాయలు పోయిన రోజులు కూడా ఉంటాయి మనకి.
ఉమ్.
10 రూపాయలు ఇస్తామంటే కూడా వద్దు అన్న రోజులు కూడా ఉంటాయి మనకి.
ఉమ్. అయితే మీకు వచ్చేసి ఇక్కడ ఎన్ని ఎకరాల్లో ఈ గులాబీ మొక్కల సాగు అనేది మీరు చేపడుతున్నారు?
ఇది ఒక 2.5 ఎకర్స్ ఉండదు, 2.5 ఎకరాలు.
ఒక 2 ఎకరాలన్నర. అయితే ఈ 2 ఎకరాలన్నరలో వచ్చేసి మీకు సంవత్సరానికి నికరంగా ఎంత ఆదాయం వస్తుంది?
సంవత్సరానికంటే మనకి మంత్లీ ఒక 40,000 వరకు, 40-50 వరకు అయితే వస్తుందండి.
అయితే ఒక నెలకు వచ్చేసి మీకు 40,000 ఆదాయం అయితే.
40,000. మేము ఇంకా అందులో నుంచి మనము లేబర్ ఖర్చులు, మనకు పూలు తెంపడానికి రోజు మార్నింగ్ లేబర్ ఖర్చులు, ఇంకా వాటికి ఏమన్నా స్ప్రేస్ అవి చేసినప్పుడు ఆ ఖర్చులు ఇవి తీసేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అండ్ ఇంకా మనకి ఒకటి బెనిఫిట్ ఏంటంటే మనకు ఫర్టిలైజర్ ఖర్చు మనకి మిగిలిపోతుంది, జీవామృతం వల్ల మనకి మిగిలిపోతుంది.
ఉమ్. అంటే ఈ జీవామృతం వాడు. ఉమ్.
లేదంటే ఆ ఖర్చు కూడా మనం అందులో తీసేస్తే మనకేం మిగలదు అది.
మిగులు. అంటే అయితే మీరు జీవామృతం వాడడం వలన మీకు చాలా ఈ ఈ పూల సాగులో అయితే మీరు చాలా లాభం అయితే ఉంది మీకు.
లాభమే. పూల సాగనే కాదు, మనకి ఎటువంటి దాంట్లో వేసుకున్నా కూడా మనకు లాభమే ఉంది.
ఉమ్.
మేము ఎందుకు
ఫణి గారు, రవితేజ గారు, చివరగా మీరు ఈ దేశీయ ఆవుల పెంపకంలో లాభాలు అయితే పొందుతున్నారా? మరి ప్రజెంట్ ఎలా ఉంది?
నష్టం అయితే లేదు, లాభం అయితే వాటి మాకు ముందున్న జెర్సీ ఆవుల కన్నా బెటరే అనుకోవాలి. అండ్ ఒక సాటిస్ఫాక్షన్ ఒకటి ఉంది, ఏంటంటే మనం ఆరోగ్యవంతమైన పాలు ఒకటి ఇస్తున్నాము, అందరిలా కాకుండా మనము ఏ ప్రకారంగా చూసినా వాటికన్నా ఇవైతే హెల్తీ మంచి పాలు ఇవి.
అంటే పెంచుకోవడం విషయంలో కూడా వీటి రోగాలను తట్టుకొని బాగానే ఉన్నాయి. అలాగే మనం
పెంచుకోవడంలో కూడా మనకు మెయింటెనెన్స్ ఫ్రీ, అసలు మెయింటెనెన్స్ అనేది ఉండదు ఎక్కువ, మ్యాక్సిమం చాలా తక్కువ.
అయితే మళ్ళీ మనకు పాలు అనేటువంటివి కూడా మంచి స్వచ్ఛమైనవి, ఎటువంటి
స్వచ్ఛమైన పాలు. మనము ఈ పాలు ఒక 1 మంత్ కంటిన్యూ తాగిన తర్వాత మనకు వెళ్ళి మనం ఒక జెర్సీ ఆవు పాలు కానీ హెచ్ఎఫ్ ఆవు పాలు కానీ ఒకసారి తాగితే మనకు తాగబుద్ధి కాదు, ఎందుకంటే అవి టేస్టే డిఫరెంట్ అనిపిస్తాయి మనకి. కొంచెం ఏంది వాటర్ కలిపినవా నువ్వు చాయ్లా, పాలలో వాటర్ కలిపినవా అని అడుగుతాం ఎవరన్నా తాగితే డైరెక్ట్.
ఓకే, చాలా ధన్యవాదాలండి ఫణి గారు, రవితేజ గారు. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా ఛానల్ కోసం అయితే మీరు చాలా బాగా మంచి దేశీయ ఆవుల పెంపకంలో సూచనలు తెలియజేశారు.
Thank you.
ఉంటున్నానండి, ధన్యవాదాలు.
Thank you.
కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం వచ్చేసి ఇక్కడ మేకగూడెం గ్రామంలో ఉన్నటువంటి రవితేజ మరియు ఫనీలు మెయింటైన్ చేస్తున్నటువంటి దేశీయ ఆవుల పెంపకాన్ని అయితే విజిట్ చేయడం జరిగింది. సో మరో వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీడియో మీ ముందు ఉంటాను. అంతవరకు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ మన రైతు మన నేస్తం అగ్రికల్చర్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటున్నానండి, ధన్యవాదాలు. ఇదే విధంగా ఏదైనా కామెంట్ల రూపంలో తెలియజేయాలనుకుంటే కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి. జై హింద్.